తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
చెవిరెడ్డికి కోర్టు strong warning ఎందుకు ఇచ్చారు, ఇవ్వాల్సిన పరిస్థితి ఏంటి అనే అంశాలను తెలియజేస్తాం. దానికంటే ముందుగా chevireddy bhaskar reddy పైన మీ అభిప్రాయం ఏంటి అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Welcome to Aadhan మరో కోణం, నేను మీ ప్రసాద్. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే chevireddy bhaskar reddy చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే, జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు. ఏదైతే ఈ లిక్కర్ కుంభకోణానికి సంబంధించి ఆయన అరెస్ట్ చేశారో ఆ తర్వాత రిమాండ్కి తరలించారు. అయితే అక్కడ నుంచి మొదలైందండి. ఇప్పటి వరకు ఏ నాయకుడు కావచ్చు, లేకపోతే ఏ వ్యక్తి కావచ్చు, ఈ లిక్కర్ కుంభకోణానికి సంబంధించిన దాంట్లో అరెస్ట్ అయిన తర్వాత ఎవరు కూడా ఈ రకంగా వ్యవహరించాల. ప్రధానంగా chevireddy bhaskar reddy ఎప్పుడైనా సరే ఈ జైలు నుంచి ఏసీబీ కోర్టుకు తీసుకొచ్చినప్పుడు కావచ్చు, కోర్టు నుంచి జైలుకు తరలిస్తున్నప్పుడు కావచ్చు, ఆయన మామూలుగా కాదు, చాలా గట్టిగానే అరుపులు కేకలు. అదేమిటి అంటే అధికారులను ఉద్దేశించి కావచ్చు, పోలీసులను ఉద్దేశించి కావచ్చు, మామూలుగా ఆయన బెదిరించట్ల. అంతెందుకు, మనం చూసాంగా, మీ మూల్ని ఒక్కొక్కరిని ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టను, అవసరమైతే సిట్ ఆ ఆఫీస్ ఎదురుగానే నేను ఫ్లాట్ అద్దెకి తీసుకుంటాను, మీ అందరి పేర్లు నోట్ చేసుకున్నాను, దాని తర్వాత మీ పరిస్థితి ఉంటుంది అని చెప్పేసి బెదిరించారు. ఇవన్నీ మనకు తెలిసినయేగా. మరి తాజాగా దీనికి సంబంధించి ఇట్లాంటి కామెంట్స్ ఆయన ప్రతిసారి చేస్తూ ఉన్నారు కాబట్టే తాజాగా ఏసీబీ కోర్టులో న్యాయాధికారి దీనిపైన చాలా స్ట్రాంగ్గానే స్పందించారు. మీ తీరు మార్చుకోవాలి, ఈ రకమైన కామెంట్స్ చేయడం కరెక్ట్ కాదు, అందరూ ఎలా ఉంటున్నారు మీరు ఎలా ఉంటున్నారు అని చెప్పి సాక్షాత్తు కోర్టే ఈ రకమైన కామెంట్స్ చేశారు అని అంటే ఇక chevireddy bhaskar reddy ఆయన వ్యవహార శైలి ఏ రకంగా ఉందో అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఇదే లిక్కర్ కుంభకోణానికి సంబంధించి ప్రస్తుత ఎంపీ అయినటువంటి మిథున్ రెడ్డి అరెస్ట్ కాబడ్డాడు. మరి మిథున్ రెడ్డి ఎప్పుడు కూడా ఇంత స్ట్రాంగ్గా మాట్లాడింది లేదు, ఏమీ దానిపైన ఇచ్చేసింది లేదు. సరే, chevireddy bhaskar reddy మాత్రం ఈ విషయంలో పదే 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 చాలా గట్టిగానే కామెంట్స్ చేస్తూ ఉన్నారు. అందుగురించే కోర్టు చాలా స్ట్రాంగ్గా చెప్పింది. అయితే దీనికి chevireddy bhaskar reddy కావచ్చు, ఆయన తరపున న్యాయవాదులు కావచ్చు, వాళ్ళు మాట్లాడుతుంది ఏంటి అంటే ఈ పోలీసులే కావాలని బెయిల్ రాకుండా అడ్డుకుంటున్నారు అని చెప్పేసి ఆయన తిరిగి వాళ్ళపైన ఆరోపణ చేయడం జరుగుతుంది. కోర్స్ ఆయనకు వెన్ను నొప్పి ఉంది, అది ఇది, సో నా ట్రీట్మెంట్ కోసం నాకు బెయిల్ ఇవ్వండి అని చెప్పేసి, మామూలుగా అయితే నేను తిరుపతి స్విమ్స్లో ట్రీట్మెంట్ చేయించుకునేవాడిని, సో నాకు బెయిల్ మంజూరు చేయండి, నాకు కొంచెం నొప్పి ఎక్కువగా ఉంది, గత డెబ్బై రోజులుగా నూట ఇరవై ట్యాబ్లెట్లు వేసుకున్నాను, అయినా సరే నాకు నొప్పి అలాగే ఉంది అని చెప్పేసి చెబుతూ ఉన్నారు. అంతెందుకు, ప్రకృతి వైద్యానికి సంబంధించి తాడేపల్లి ట్రీట్మెంట్ కోసం కూడా ఆయన బెయిల్ పిటిషన్ వేయడం జరిగింది. దానికి సంబంధించి ఈ నెల ముప్పైవ తేదీన తీర్పు వెలువరించనుంది కోర్టు. అయితే సరే, ఈలోపు ప్రభుత్వ హాస్పిటల్లో అయినా సరే ఆ ఫిజియోథెరపీ చేయించుకోండి అని చెప్పేసి అంటే దాన్ని తిరస్కరిస్తున్నారు ఆయన. సో నేను చేయించుకోను ప్రభుత్వ హాస్పిటల్లో అది ఇది అని చెప్పేసి అంటే ఇప్పుడు దీనికి సంబంధించి ఏదైనా కానీ కోర్టు మరి ట్రీట్మెంట్ పలానా చోట చేయించుకోవాలి అని చెప్పేసి అనాలి అంటే ఖచ్చితంగా డాక్టర్స్ చెప్పాలి ఆ మాట, ఈయన పరిస్థితి ఏ విధంగా ఉంది ఏంటి అని చెప్పేసి. సో ఇతను ఈ వెన్నునొప్పి అది ఇది బ్యాక్ పెయిన్ బీభత్సంగా వస్తుంది అని చెప్పేసి అంటా ఉన్నారు. మరి ఈ తరుణంలో మరి ట్రీట్మెంట్ ముందు ప్రైమరీ ఎక్కడైనా చేయించుకోవచ్చు కదా, కాదు నేను ఇక్కడే చేయించుకోవాలి అని అని చెప్పేసి అంటా ఉన్నారు. సో ఇప్పుడు ఏదైతే ఆయనకి రిమాండ్ గడువు పొడుగుతూ సారీ ఇక్కడ ఏదైతే ఆయనకి రిమాండ్ మరి పొడిగిస్తారా లేకపోతే రిమాండ్ గడువు పూర్తయిపోతున్న తరుణంలో కోర్టుకి హాజరు కాబడ్డారు మంగళవారం. వెళ్ళిన తర్వాత కోర్టు ఏం చెప్పిందంటే ఈ నెల తొమ్మిది సారీ సెప్టెంబర్ తొమ్మిదో తేదీ వరకు కూడా ఆయనకి రిమాండ్ పొడిగించడం జరిగింది. సో ఈ రిమాండ్ పొడిగించిన తర్వాత ఇప్పుడు మరలా కోర్టు నుంచి జైలుకి వెళ్ళాలిగా. సో కనీసం నేను జైలుకి వెళ్ళేటప్పుడు అయినా సరే నా కుటుంబ సభ్యులతో మాట్లాడటానికి ఆ ఎస్కార్ట్స్ దగ్గర నుంచి మొబైల్ అన్నా అరేంజ్ చేయండి అని చెప్పేసి ఆయన చెప్పారు. సో అది కూడా కుదరదు అని చెప్పేసి కోర్టు స్పష్టంగా చెప్పడం జరిగింది. సో ఇలా ఎటు చూసినా కానీ ఆయనకి ఎదురు దెబ్బ తగులుతూ ఉంది. సరే, ఎదురు దెబ్బ తగులుతుందంటే మామూలుగా మనకి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వ్యవహార శైలి ఎలా ఉంటుందో గమనించండి. అఫ్కోర్స్ మిథున్ రెడ్డి అనే వ్యక్తి ఎంపీ అయినా కానీ చాలా సాఫ్ట్గా ఉంటారు. లోపల అంతర్గతంగా ఎలా ఉంటారు ఏంటి అనే దానికంటే కూడా బహిరంగంగా మాత్రం మీడియా ముందు కావచ్చు, ప్రజల ముందు కావచ్చు చాలా సాఫ్ట్గా మాట్లాడతారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అలా కాదు, అది మీడియా ముందు కావచ్చు, ఎక్కడైనా పబ్లిక్ ప్లేసుల్లో కావచ్చు, ఆయన కొంచెం మాట కరుగ్గా ఉంటుందిగా, స్ట్రాంగ్గా మాట్లాడుతూ ఉంటారు. ఏమనుకుంటున్నారు, ఏం చేస్తున్నారు, అది ఇది అని చెప్పేసి. అధికారంలో ఉండంగా ఎలా ఉండేదో తెలుసు కదా మీకు. ఇప్పుడంటే అధికారం కోల్పోయిన తర్వాత ఈ రకంగా ఆయన అరుపులు కేకలు పెడుతున్నారు అని అంటే అది కూడా లిక్కర్ కుంభకోణంలో ఉండగా. పైగా ఈయన చెప్పుకొచ్చేది ఏంటి, నాకు అసలు మద్యం అలవాటే లేదు అని చెప్పేసి. నీకు మద్యం అలవాటు ఉందని ఎవరంటారు? మద్యంతో సంబంధం లేదు, మద్యం స్కామ్తో సంబంధం. మద్యం మీరు సేవిస్తారా సేవించరా దానికి ప్రజలకి ఏం సంబంధం? కానీ ఆ స్కామ్ చేశారు అని అని చెప్పేసి అయితే ఆయన పైన ఆరోపణలు ఉన్నాయి కదా, దానికి తగినట్టు సాక్ష్యాధారాలు కూడా ఉన్నాయి అని చెప్పేసి సిట్టు చూపిస్తూ ఉంది. పదే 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 చూపిస్తుంది ఏంటి? ముందుగా ఆ వెంకటేష్ నాయుడు అనే వ్యక్తి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి అత్యంత సన్నిహితంగా ఉండే వ్యక్తి, ఆయనే చెప్పాడు డైరెక్ట్గా ఆ మాట. ఆయన నా సన్నిహితుడు, మరి నా అనుచరుడు, మరి అటువంటి వ్యక్తిని కావాలనే ఇందులో ఇరికించేశారు అది ఇది అని చెప్పేసి అన్నారు. తీరా కట్ చేస్తే ఆయనకి సంబంధించిన వీడియోలు బయటకు వచ్చినాయి కదా, అది ఆ ఫోన్ బ్యాకప్లో కావచ్చు, వాటిని రిట్రీవ్ చేయటం కావచ్చు, చేసిన క్రమంలో ఆయన ఫుటేజ్లు ఎట్లా బయటపడినాయి అంటే నోట్ల కట్టలు ఇంతంత ఎత్తు పేర్చున్నాయి. ఆ కట్టలన్నీ కూడా లెక్కేస్తా ఉన్నాడు కదా, అది కూడా బయటపడిందిగా. మరి అప్పటికి అది బయటపడినా కానీ దాన్ని కూడా బుకాయించే ప్రయత్నం, అందులో రెండు వేల నోట్లు ఉండే, రెండు వేల నోట్లు బహిష్కరించారు కదా, అవి ఎందుకు ఉన్నాయి అని అని చెప్పేసి మరలా దీనిపైన ఏకలు బీకే ప్రయత్నం. సో ఇలా ఇక్కడ సాక్ష్యాధారాలు సిట్టు సేకరించి బలంగా ప్రవేశపెడుతున్నప్పటికీ కూడా వీళ్ళు ఈ రకంగా బుకాయిస్తున్నారంటే ఇంకా కారణం ఏమై ఉంటుందంటారు?
పైగా కోర్టు పరిధిలోనే ఆయన ఆ రకంగా కేకలు వేయడం, దానికి తగినట్టుగా ఇప్పుడు కోర్టే స్పందించింది అంటే వీళ్ళ వ్యవహార శైలి చూడండి. సో తప్పు జరిగిందా లేదా అనేది కోర్టు నిర్ధారిస్తుంది. ఆ సాక్ష్యాధారాలన్నీ కూడా సిట్ ప్రవేశపెట్టిన తర్వాత వాటిని పునఃపరిశీలించిన తర్వాత ఓకే ఇది వాస్తవమే అని చెప్పేసి అంటే అప్పుడు దోషులుగా తేల్తారు. కానీ అప్పటి వరకు రిమాండ్ ఖైదీగా ఉన్నారుగా, మరి అప్పటి వరకన్నా సహనంతో ఉండాలిగా. కానీ ఎక్కడా కూడా chevireddy bhaskar reddy విషయంలో అది కనిపించట్లా. సో రాజకేశిరెడ్డి ఉన్నాడు, అంతెందుకు ఐఏఎస్ అధికారులు ధనుంజయ రెడ్డి ఉన్నాడు, ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి ఉన్నాడు, బాలాజీ గోవిందప్ప ఉన్నాడు, సజ్జల శ్రీధర్ రెడ్డి ఆయన డిస్టిలరీస్కి సంబంధించిన వ్యక్తి ఆయన ఉన్నాడు. సో ఇంతమందికి ఎవరికి లేని విధంగా chevireddy bhaskar reddy మాత్రం పదే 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 ఈ రకంగా మాట్లాడుతున్నారు అంటే దాని వెనకాల ఇంకా ఏమైనా కారణం ఉందా? ఇట్లా మరి ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించిన అంశంలోనే కోర్టు ఈ ప్రకారంగా మాట్లాడింది అంటే ఇక దీన్ని బట్టి అర్థం చేసుకోండి ఆయన వ్యవహార శైలి కోర్టు ప్రాంగణంలో కూడా ఏ రకంగా వ్యవహరించారు అని. సో ఇప్పుడు దీనిపైన అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎవరి గురించి మాట్లాడలేదు, కానీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అరెస్టు చేయగానే అదేంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ఎలా అరెస్ట్ చేస్తారు, అసలు ఆయనకేం సంబంధం ఉంటుంది అని అని చెప్పేసి అంటున్నారు. సో ప్రక్కన ఆయన మాజీ ఎంపీగా అక్కడ ఎంపీ అభ్యర్థిగా అక్కడ కంటెస్ట్ చేశారు ఒంగోలులో. ఆయన కుమారుడు వచ్చేసి చంద్రగిరి ఎమ్మెల్యే అభ్యర్థిగా కంటెస్ట్ చేశాడు. తండ్రి కొడుకులకి ఇలా ఒకేసారి టికెట్లు ఇవ్వడం అనేది మరి ఈయనకే జరిగింది అంటే ఆయన అత్యంత సన్నిహితుడు జగన్మోహన్ రెడ్డి గారికి అనడానికి ఇంతకంటే సాక్ష్యాధారాలు ఏముంటాయి? సో అందుకనే ఆయన ఈ ప్రకారంగా లిక్కర్ కుంభకోణంలో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. పైగా తొడా వెహికల్ కూడా దీన్ని వాడేశారు, అంటే ప్రభుత్వ వాహనాలను కూడా డబ్బులు తరలించడానికి వాడేశారు అని అని చెప్పేసి ఇక్కడ సిట్టు చెబుతూ ఉంది. సో అటు టోల్ గేట్లో సాక్ష్యాధారాలు కావచ్చు, వీడియో ఫుటేజ్లు కావచ్చు, అలాగే అక్కడ ఉన్న డ్రైవర్ కావచ్చు, గన్మ్యాన్ గిరి కావచ్చు, ఇలా ప్రతి ఒక్క సాక్ష్యాధారాన్ని సేకరించింది సిట్టు. అన్ని సాక్ష్యాధారాలు సేకరించి ఇదిగో మీ ముందు పెట్టామంటే అక్కడ సిట్టు అధికారులనే విచారణ తీసుకెళ్లిన సమయంలో వాళ్ళపైనే గుర్రుగా ఉన్నాడట ఆయన. సో ఈ రకంగా వ్యవహార శైలితో ఉంటే మాత్రం కరెక్ట్ కాదు, మీ తీరును మార్చుకోండి అని చెప్పేసి కోర్టు స్పష్టంగా చెప్పింది. మరి ఈ నేపథ్యంలో ఆయన తీరును మార్చుకుంటారా మార్చుకోరా? మరో ప్రక్కన వెన్ను నొప్పి నేను బాధపడుతున్నాను అని చెప్పేసి అంటూనే మరి ఆయన ఆ రకంగా ఎందుకు అరుస్తున్నారు అని అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి అక్కడ ఆయన మైండ్ సెట్ ఏ రకంగా ఉంది. ఖచ్చితంగా కసి అయితే ఇక్కడ కూటమి ప్రభుత్వం పైన అంటే సర్వసాధారణంగా ప్రత్యర్థి పార్టీ కాబట్టి ఉంటుంది, కానీ అధికారుల పైన కూడా ఆ రకంగా ఆయన ఉన్నారు అంటే ఇక దీన్ని బట్టి ఖచ్చితంగా రేపు అధికారంలోకి వస్తే ఇక ఆ అధికారులను ఏ రకంగా చూస్తారో అర్థం చేసుకోండి. సో ఇక్కడ గమనించవలసిన అంశం అంటే ఒక ఆరోపణ వచ్చినప్పుడు ఖచ్చితంగా దాన్ని నిరూపించుకోవాల్సిన బాధ్యత వాళ్ళపైన ఉంటుంది. మరి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు, సాక్ష్యాధారాలు ఏమైనా ప్రవేశపెట్టగలిగారా? మరి ఏ రోజైనా సరే చంద్రబాబు నాయుడు గారు కానీ కోరి ఆ పార్టీకి సంబంధించిన నాయకులు కానీ ఇంత గుర్రుగా మాట్లాడారా?
మరి దీన్ని బట్టి అర్థం చేసుకోండి, ప్రజలు గమనించాలి ఇవన్నీ కూడా, ఎవరెవరి వ్యవహార శైలి ఎలాగుంది. మరి పోలీసులు అదుపులో ఉన్నప్పుడు కూడా వీళ్ళు బెదిరింపులకు పాల్పడుతున్నారు అంటే ఇక దీనిని బట్టి వాళ్ళకి అధికారం మరలా వస్తే ఏ రకంగా వాళ్ళు వ్యవహరిస్తారు అని చెప్పేసి అయితే అర్థం చేసుకోవాలి. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో పైన ప్రధానంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి కోర్టు కూడా ఒక స్ట్రాంగ్ వార్నింగ్ పాస్ చేసి మీ తీరు మార్చుకోవాలన్న దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.